హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈ రోజు మనకి ఈ ఎక్సలెంట్ ఎలివేషన్ తోటి 3 ఫ్లోర్ ప్లస్ పెంట్ హౌస్ కలిగిన ఇండిపెండెంట్ హౌస్ ఒక మంచి ప్రైమ్ లొకేషన్ లో చాలా తక్కువ రేటుకి సేల్కి వచ్చిందండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఇప్పుడు మీకు తెలియజేస్తాను. వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఇక్కడ మీరు చూసుకుంటే కనుక ఈ ఎక్సలెంట్ ఎలివేషన్ కలిగిన ఇండిపెండెంట్ హౌస్ మనకి సేల్కి వచ్చిన హౌస్ అండి. ఇంకా ఎలివేషన్ పెయింటింగ్ వర్క్ అవ్వలేదు. ఇంటి ముందు రోడ్డు 33 అడుగుల రోడ్డు అండి. రీసెంట్ గా ఈ ఏరియా అంతా కూడా చాలా డెవలప్ అవుతుందండి. సో మనకి ఇంట్లో కార్ పార్కింగ్ కూడా ఉంది. కొలతల పరంగా చూసుకుంటే 32 48 కొలతల్లో ఉండే 170 గజాల హౌస్ అండి ఇది. మనకి ఇక్కడ గ్రౌండ్ ఫ్లోర్ లో కింద సెల్లారు, ఒక సింగిల్ బెడ్రూమ్ పోర్షన్ ఇచ్చారండి అటాచ్డ్ బాత్రూమ్ తోటి. సో ఇక్కడ మీరు చూడవచ్చు, సిమెంట్ ర్యాక్స్ ఉన్నాయి, సీలింగ్ అంతా కూడా చేసి ఉంది, అటాచ్డ్ బాత్రూమ్ ఉంది. బాత్రూమ్ లో మీకు టైల్స్ ఫినిషింగ్ ఇచ్చారు. కింద ఫ్లోరింగ్ అంతా కూడా మార్బుల్ ఫ్లోరింగ్ ఇచ్చారు. ఇక్కడ గ్యాస్ కట్ ఇచ్చారు, షింక్ ఇచ్చారు. ఇక్కడ మనకి చిన్న స్టోర్ రూమ్ లాగా ఇచ్చారు. ఈ పక్కన మనకి ఆగ్నేయం వైపు మెట్లు, లిఫ్ట్ ఇచ్చారు. పడమర ఫేసింగ్ లో ఉండే ఇల్లు అండి ఇది. సో చుట్టూ కూడా మనకి హౌసెస్ అయితే కన్స్ట్రక్షన్ జరుగుతున్నాయండి. ఎస్ఎల్వి గ్రాండ్ దగ్గరగా ఉండే హౌస్ అనమాట ఇది. ఇక్కడ లిఫ్ట్ వస్తుందండి మనకి. ఇది ఫస్ట్ ఫ్లోర్ అండి. సో మనకి ఫస్ట్ ఫ్లోర్, సెకండ్ ఫ్లోర్ యాస్టీజ్ గా ఉంటాయి. ఫస్ట్ ఫ్లోర్ ఇప్పుడు చూద్దామండి. మనకి ఎంట్రన్స్ సింహద్వారం అనేది తూర్పు సింహద్వారం ఇచ్చారు. టేకు సింహద్వారం వచ్చింది. కింద ఫ్లోరింగ్ అంతా కూడా ఒరిజినల్ క్వాలిటీ మార్బుల్స్ అయితే ఇచ్చారు. ఉత్తరం తూర్పు రెండు గుమ్మాలు కూడా టేక్ గుమ్మాలు అయితే ఇస్తారండి. సో ఇక్కడ మనకి విండోస్ కూడా ఇక్కడ టేక్ విండోస్ ఇచ్చారు హాల్ కి. హాల్ స్పేస్ చాలా పెద్దగా వచ్చింది. సో నెక్స్ట్ ఇక్కడ ఎల్ షేప్ హాల్ ఇది. ఇక్కడ డైనింగ్ వచ్చింది. సపరేట్ గా పూజా మందిరం వచ్చింది. హాల్ స్పేస్ చూడండి చాలా పెద్దగా వచ్చిందండి. పైన అంతా కూడా పిఓపి సీలింగ్ ఇచ్చారు. ఇది పూజా మందిరం అనమాట. సో నెక్స్ట్ ఇది ఓపెన్ కిచెన్. గ్యాస్ కట్ అంతా కూడా గ్రానైట్ వచ్చింది. పైన టైల్స్ ఫినిషింగ్ వచ్చింది. కజేరా టైల్స్ ఇచ్చారు. వెంటిలేషన్ కోసం సిపివిసి స్లైడ్ విండో ఇచ్చారు గ్రానైట్ ఫ్రేమింగ్ తోటి. ఇక్కడ డైనింగ్ అనేది మనకి పెద్దగా వచ్చిందండి. కిచెన్ స్పేస్ కూడా చాలా పెద్దగా వచ్చింది. స్టెయిన్లెస్ స్టీల్ షింక్ ఇచ్చారు. ఈ పక్కన దక్షిణం సందు వాష్ ఏరియా ఇచ్చారండి. సో ఇదంతా కూడా కిచెన్ స్పేస్. నెక్స్ట్ ఇక్కడ డైనింగ్ స్పేస్. ఇక్కడే మనకి ఫ్రిడ్జ్ పాయింట్ కూడా వస్తుంది. సో హౌస్ అంతా కూడా చాలా బాగుందండి. సో నెక్స్ట్ ఇది మాస్టర్ బెడ్రూమ్. లోపల గుమ్మాలు గ్రానైట్ ఫ్రేమింగ్ వచ్చినాయి. ఇక్కడ విండోస్ అన్ని కూడా గ్రానైట్ ఫ్రేమింగ్ తోటి సిపివిసి స్లైడ్ విండోస్ ఇచ్చారు. మనకి ఇక్కడ రోప్ లైటింగ్ కూడా ఇచ్చారండి బెడ్రూమ్స్ కి. సీలింగ్ వర్క్ కూడా చాలా బాగుంది. అటాచ్డ్ బాత్రూమ్ కూడా వచ్చిందండి. సో నెక్స్ట్ ఈ పక్కన ఇది చిల్డ్రన్ బెడ్రూమ్. సో చూస్తున్నారుగా, ఇందులో కూడా మనకి యాజ్ గా మంచి ceiling design, rope lighting, attached bathroom, UPVC door ఇచ్చారు. సిమెంట్ ట్రాక్స్ ఉన్నాయి. సో హౌస్ అంతా కూడా చాలా బాగుందండి. 170 గజాల్లో కన్స్ట్రక్షన్ చేసిన హౌస్ అండి. రోడ్డు ఫేసింగ్ మనకి బాల్కనీ అయితే వచ్చింది. పైన మనకి పీవీసీ తోటి రూప్ టాప్ అయితే సీలింగ్ ఇచ్చారు.
సో హౌస్ అంతా కూడా చాలా బాగుంది. ఎక్కడ కూడా రేటు విషయంలో కాంప్రమైజ్ కాకుండా హౌస్ అయితే కన్స్ట్రక్షన్ చేస్తున్నారండి. సో ఈ హౌస్ మనకి 2,10,00,000 రూపాయలకి సేల్కి వచ్చిందండి. నోవాటెల్ దగ్గర నుంచి చాలా దగ్గరగా ఉంటుంది. రామవరప్పాడు రింగ్ కి సుమారుగా అర కిలోమీటర్ దూరంలో ఉంటుందండి. ఎస్ఎల్ఐ గ్రాండ్ కి పక్కనే ఉండే మంచి ప్రైమ్ లొకేషన్ లో సేల్కి వచ్చిన హౌస్ అండి. సో ఇది సెకండ్ ఫ్లోర్ అండి, యాజ్ it is గా మీకు ఉంటుంది. సో ఈ ప్రాపర్టీలో మీరుంటూ రెంట్కి ఇచ్చుకున్నా కూడా ఈజీగా 30,000 రూపాయలు రెంట్ అయితే వస్తుందండి. లేదు హౌస్ మొత్తం రెంట్కి ఇస్తే కనుక ఈజీగా మనకి 40,000 రూపాయల పైన అయితే రెంట్ వస్తుంది. కింద గ్రౌండ్ ఫ్లోర్ లో ఒక సింగిల్ బెడ్రూమ్ వచ్చింది, కార్ పార్కింగ్ వచ్చింది. First floor double bedroom, second floor double bedroom, ఆ పైన పెంట్ హౌస్ కూడా ఉందండి. అది కూడా ఇప్పుడు మీకు చూపిస్తాను. సో ఇక్కడ కిచెన్ స్పేస్ కానీ, బెడ్రూమ్ స్పేస్ కానీ, హాల్ స్పేస్ కానీ, డైనింగ్ కానీ ప్రతిదీ కూడా చాలా పెద్దగా వచ్చినాయండి. ఉత్తరం వైపు సందు కూడా ఉంది కాబట్టి మీకు బట్టలు అవి ఆరేసుకోవడం కూడా చాలా బాగుంటుంది. బ్యాక్ సైడ్ బాల్కనీ కూడా వచ్చిందండి. సో 170 గజాల్లో ఉండే హౌస్. కొలతలు కూడా మంచి కొలతలు అండి. 32 48 కొలతలు అంటే చాలా మంచిగా కొలతలు అనమాట. హౌస్ ఎలివేషన్ కూడా చాలా బాగా వస్తుందండి. మొత్తం కంప్లీట్ అయితే ఇంకా లుక్ పరంగా చాలా బాగుంటుంది. సో ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్ కాంటాక్ట్ చేసి ఈ ప్రాపర్టీని మీరు లైవ్ లో విజిట్ చేయవచ్చండి. విజిట్ చేయాలనుకుంటే ఒకరోజు ముందుగా మాకు తెలియజేస్తే ప్రాపర్టీ విజిటింగ్ ఏర్పాటు చేస్తాము. ఇంటి ముందు రోడ్డు కూడా పెద్ద రోడ్డు, ఫ్లోరింగ్ అంతా మార్బుల్ ఫ్లోరింగ్, బాత్రూమ్స్ అన్ని కూడా కజారే టైల్స్ ఇచ్చారు. ఉత్తరం సొందు కూడా చాలా పెద్దగా వచ్చింది కాబట్టి ఈ ప్రాపర్టీ డెఫినెట్ గా మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. సో ఈ ప్రాపర్టీ నచ్చితే కనుక తప్పకుండా తీసుకోండి. దీనికి 95% వరకు కూడా బ్యాంక్ లోన్ వస్తుందండి. ఇంట్రెస్ట్ ఉంటే కనుక తప్పకుండా ఈ ప్రాపర్టీని తీసుకోండి. నెక్స్ట్ ఇది పైన పెంట్ హౌస్ అండి. ఇదంతా కూడా ఓపెన్ టెర్రస్ లాగా ఇచ్చారు. ఈ పెంట్ హౌస్ కూడా కింద సెల్లార్ లో వచ్చిన సింగిల్ బెడ్రూమ్ లాగానే మీకు కిచెన్, హాలు ఉంటాయండి. సో ఇదంతా కూడా చాలా బాగుంటుంది. హౌస్ అంతా కూడా చూడవచ్చండి. చుట్టూ కూడా ఏరియా కూడా చాలా డెవలప్ అవుతుందండి రీసెంట్ గా. సో ఇంట్రెస్ట్ ఉంటే కనుక తప్పకుండా ఈ ప్రాపర్టీని తీసుకోవడానికి ట్రై చేయండి. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే ఈ వీడియో అనేది యూట్యూబ్ లో వైరల్ అవుతుంది. మీలాగా ఎవరైతే ఇలాంటి ప్రాపర్టీ కోసం చూస్తున్నారో వాళ్ళకి ఇది రీచ్ అయ్యే అవకాశం ఉంది. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. ఎందుకంటే డైలీ మేము మా యూట్యూబ్ ఛానల్లో ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాము. సో వాటికి సంబంధించిన నోటిఫికేషన్స్ మీరు మిస్ కాకుండా మీ మొబైల్కి రావాలంటే మీరు సబ్స్క్రైబ్ చేసుకోవాలి, బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోవాలి. అదేవిధంగా మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ కూడా ఫాలో అవుతుండండి. వాటిలో కూడా మేము ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. వాటి లింక్స్ని వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ నుంచి ఓపెన్ చేసి మీరు ఫాలో అవ్వచ్చండి. అదేవిధంగా మీరు ఏదైనా ప్రాపర్టీ వివరాలు తెలుసుకోవాలనుకున్నా లేదా మీరు ఏదైనా ప్రాపర్టీ సేల్ చేయాలన్నా కూడా తప్పకుండా స్క్రీన్ మీద మా వాట్సాప్ నెంబర్ ఉంది, ఆ నెంబర్కి సంప్రదించండి. మీరు డైరెక్ట్గా నార్మల్ కాల్ చేసినా పర్లేదండి. ఒకవేళ కాల్ అటెండ్ చేయకపోతే మాత్రం తప్పకుండా మెసేజ్ చేయండి. అదేవిధంగా మీరు ఏదైనా ల్యాండ్ ఉండి డెవలప్మెంట్కి ఇవ్వాలన్నా, లేదా మీకు కన్స్ట్రక్షన్ కావాలన్నా, బ్యాంక్ లోన్ కావాలన్నా, ఫైనాన్స్ ఫైల్స్ ఏదైనా కావాలన్నా కూడా తప్పకుండా మా వాట్సాప్ నెంబర్కి సంప్రదించండి. ఓకే అండి, thank you.